అందరికీ నమస్తే. తెలంగాణ రాజకీయాలు ఎపిసోడ్ నాలుగులోకి స్వాగతం. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఏం జరుగుతూ ఉంది? తెలంగాణలో ఉన్న ప్రభుత్వం యొక్క మనుగడ ఏమిటి? జూన్ నాలుగు పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో ఏం జరగబోతా ఉంది? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుందా, ఊడుతుందా? BJP ఎలాంటి పాత్ర పోషించబోతుంది? BRS యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది? సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనకి చర్చనీయాంశంగా ఉన్నాయి, అట్లాగే ఆసక్తితోటి ఉన్నాయి. యూట్యూబర్స్ అయితే కోకొల్లలుగా అనేక చర్చలు, వాదోపవాదాలు, స్వవిశ్లేషణలు ఇట్లా అనేక రకాలుగా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. నిజానికి వాటి పేరు మీద ఫలితాలు ఎలా ఉన్నా కూడా ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి ఏంటనేది మనం ఒకసారి చర్చిద్దాం. ఇక్కడ జూన్ నాలుగు పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత మనం స్థూలంగా పరిశీలిస్తే ప్రధానంగా ఒక రెండు మూడు అంశాలు అనేటివి మనకి ఉంటాయి. ఈ ఎన్నికల్లో వాటిని చాలా తీవ్రంగా తీసుకురాదలుచు అటు BJP వాళ్ళు కానీ, ఇటు BRS వాళ్ళు కానీ, పౌర సమాజంలో కానీ అనేక రకాలుగా ఒక చర్చ అనేది జరుగుతూ ఉంది. అందరూ కూడా ఎంతో ఉత్సుకతతోటి చూస్తూ ఉన్నారు. ఏంటంటే సో Congress ప్రభుత్వం పడిపోతుంది, చాలా పెద్ద పెద్ద రాజకీయ నేతలు కూడా, తలపండిన మేధావులు కూడా ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది మనం చూసాం. నిజంగా పడిపోతుందా? జూన్ నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో అసలు ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయి? ఇప్పటివరకు ఎవరు కూడా నిర్దిష్టంగా సో ఈ పార్టీకి ఇన్ని సీట్లని చెప్పిన దాఖలాలు లేవు. ఇదొక సందిగ్ధావస్థ. గతంలో ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారని చెప్పుకున్నారు. కానీ సో ఎవరు గెలుస్తారు అనేది నిర్దిష్టంగా ఈ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని ఇప్పటివరకు ఎవరు కూడా చెప్పలేకపోయారు. సో వాస్తవానికి చూస్తే BJP ఓట్ బ్యాంక్ అనేది కొంత పెరిగినట్లుగా కనిపిస్తుంది. అది నిజానికి BJP ఓట్ బ్యాంకు అవునో కాదో కూడా విశ్లేషించుకోవాల్సిన పరిస్థితులు తర్వాత ఉంటాయి. ఎందుకంటే BRS కు వచ్చే ఓటింగ్ శాతాన్ని బట్టి సో అది ఏ విధంగా ఎటువైపు డైవర్ట్ అయింది, న్యూట్రల్ ఓటర్లు, తటస్థ ఓటర్లు ఎటువైపుగా వెళ్ళారు, సో వీటన్నిటిని అనేక అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్థూలంగా నేను అబ్జర్వ్ చేసిన వాటి ప్రకారం, క్షేత్రస్థాయి ప్రకారం అయితే BJP కి ఓట్ బ్యాంక్ పెరిగిన మాట వాస్తవం. సో దీంట్లో సీట్లు ఎన్ని వస్తాయనేది మనం స్పష్టంగా చెప్పలేకున్నాం. గతంలో ఉన్న వాటికంటే ఎక్కువ సీట్లు వచ్చేటానికి అవకాశం ఉన్నాయి. సో వాటిలో ఎట్లాంటి పరిస్థితులు చోటు చేసుకున్నా ఏందనేది ఫలితాల తర్వాత మనము కూలంకషంగా విశ్లేషించుకుందాం. ఎందుకంటే సహజంగానే అక్కడ కేంద్రంలో BJP సర్కార్ పైన కొంత వచ్చింది. మొన్ననే ఇక్కడ ఎన్నికలు జరిగాయి. ఆల్రెడీ BRS కాదని Congress పార్టీకి తెలంగాణ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. సో ఈ నేపథ్యాల్లో ఈసారి BJP కూడా మనం అవకాశం ఇవ్వాలి, కేంద్రంలో BJP కి ఉండాలన్న ఒక రకమైన ప్రచారం అనేది లేదా ఓటర్ల సరళి అనేది ఆ విధంగా మళ్ళీంది. సో దానికి అనుగుణంగానే సో BJP కూడా సీట్ల శాతం కానీ ఓట్ల శాతం కానీ పెరిగేటందుకు అవకాశం ఉన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఇది సహజంగా అందరు చెప్పేదే, కానీ నిర్దిష్టంగా ఎన్ని వస్తాయి అన్నట్లుగా మనకి ఎక్కడ స్పష్టత అనేది లేదు. ఎందుకంటే ఎన్నికల్లో ప్రజలే, ఓటర్లే దేవుళ్ళు. సో వాళ్ళు ఏ విధంగా తీర్పిస్తారు అనేది మనం స్పష్టంగా ఒక పట్టాన కూడా మనం చెప్పలేం. ఎందుకంటే అటు ఇటుగా తారుమారయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో లాస్ట్ చివర్లో పెద్ద ఆయన KCR గారు చేసిన బస్సు యాత్ర కానీ ఇతరత్ర కారణాల రీత్యా కూడా కొంత దాన్ని పుషప్ చేయడం అనేది జరిగింది BRS పార్టీని. తద్వారా అవి గెలిచడానికి అవకాశం ఉన్నదా లేదా అనేది పక్కన పెడితే సో దాని ఓటింగ్ పర్సంటేజ్ని కాపాడుకోవడం కానీ ఇతరత్ర అంటే ఇప్పుడు అందుకొరకే ఒక డైలమాలో వచ్చేసింది. సో KCR గారు రాజకీయ చాణక్యుడు అవునో కాదో తెలియదు కానీ సో ఇక్కడ సడన్గా బస్సు యాత్ర ద్వారా కానీ ఇతరత్ర ఒక భూమిని తీసుకురావడంతో ఏమైంది, BJP వాళ్ళకి కానీ ఇటు Congress వాళ్ళకి కానీ ప్రశ్నార్థకంగా ఈ ఫలితాలు అనేటివి మారబోతున్నట్లుగా స్పష్టమవుతా ఉంది. ఎందుకంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా తక్కువ ఓట్ల శాతంతో ఎక్కువ మంది గెలిచడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మారిన పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి. ఇదంతా ఒక సరళి. సో ఎన్నికల ఫలితాల తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా అనేది చర్చోపచర్చలుగా దాని మీద లక్షల కొద్ది వ్యూస్, అనేక రకాల కథనాలు ఏమో జరుగుతూ ఉన్నాయి. సో నా యొక్క స్వ అభిప్రాయం ప్రకారం కానీ విశ్లేషణ ప్రకారం కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కారుకి, ప్రభుత్వానికి, Congress ప్రభుత్వానికి ఎటువంటి డోకా ఉండబోదు అనేది నా యొక్క నమ్మకం. స్థిరంగానే ఉంటుంది, ఇంకా పటిష్టంగా తయారయ్యేందుకు అవకాశం ఉంటుంది. దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. కేవలం రాష్ట్రం యొక్క కారణాలే కాదు, సో రాజకీయ పార్టీల యొక్క కారణాలే కాదు, సో జాతీయ స్థాయిలో కూడా ప్రభావితం చేయబో చేస్తాయి. కాబట్టి తెలంగాణ రాజకీయాలు అంత ఈజీగా అటు BJP కానీ ఇటు వేరే వాళ్ళు కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చడానికి సాహసం చేయబో అనేదే నా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఎందుకు అని అంటే దానిలో అనేక పర్టికులర్స్ అంశాలు అనేటివి ఒకటి రెండు అని కాదు ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా సో అదే ఛాలెంజ్ తోటి తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. Congress ప్రభుత్వం, Congress పార్టీ కూడా అదే ఛాలెంజ్ తోటి తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం అనేది సో ఎప్పుడు పడిపోతుంది అనేది మనం స్పష్టంగా చెప్పలేం. వాళ్ళు డెసిషన్ తీసుకుంటారా, ఎట్లా జరుగుతుంది అనేది సో అది తర్వాత విషయం. కానీ ప్రస్తుతం అయితే ఎన్నికల తర్వాత సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎట్లాంటి గండం లేదని మాత్రం ఘంటాపథంగా చెప్పవచ్చు. ఇక రాజకీయ వ్యూహాలు కొందరు విశ్లేషకులు సో వాళ్ళ యొక్క పార్టీలకు కానీ వాళ్ళ యొక్క ఎజెండాలకు కానీ ఇతరత్ర అనేక రకాలుగా చెప్తా ఉన్నారు. కొందరు కట్టే విరగకుండా పాము చావకుండా అన్నట్టుగా చెప్పుకుంటూనే పోతూ ఉంటారు. అంటే వాళ్ళకి అంత ఒక వ్యూస్ ఒక మూస విధానంలో పడిపోయిన వాళ్ళు. సో ఇక్కడ నిజానికి తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఏంటి, సో వాళ్ళకి ఏం కావాలి, ఏ విధంగా చేయాలనేది పెను సవాళ్ళు అనేటివి సో వాటిని పరిష్కరించే దిశగా రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ పైన ఉన్నాయి. గత ప్రభుత్వాల మాదిరిగాను ఇతర ప్రభుత్వాల మాదిరిగాను కేంద్ర ప్రభుత్వం మాదిరిగాను సో అంతా చుట్టూ తన చుట్టూ కూడా కొంత ఎఫిషియంట్ పర్సన్స్ని కానీ లేదా ప్రజలకు సంబంధించి ఆలోచన ధోరణి, వాళ్ళ సంక్షేమం పట్ల ఆలోచన ధోరణి ఉన్న నిష్ణాతులను కానీ లేదా ఒక నిబద్ధత కలిగిన వాళ్ళని కానీ ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి సో దానిలో ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయగలిగితే ఇంకా బాగుంటుంది అనేది ఒక సలహా. సో ఈ విధంగా ప్రభుత్వానికి సంబంధించి ఒక నిర్దిష్టంగా విశ్లేషణాత్మకంగా మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి డోకా ఉండబోదు. సో అదొక రెండు మూడు సంవత్సరాల తర్వాత పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది మనం తర్వాత ఆ రాజకీయ కాలమాన పరిస్థితులను బట్టి మనం విశ్లేషించుకుంటేందుకు అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఒకవేళ BJP కే సీట్లు ఎక్కువగా వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి? ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీగా తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం కొరకు కానీ ఇతరత్ర మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎన్ని సోర్సెస్ ఉన్నాయో వాటన్నిటి కూడా ఉపయోగించుకోవడానికి BJP అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలోని నాయకులను నాయకులు కానీ ప్రయత్నించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ తిరిగి KCR గారికి కానీ లేదా BRS కానీ అట్లాంటి అవకాశము ఇవ్వద్దన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున కూడా వాళ్ళు ఈ Congress పార్టీ ప్రభుత్వం పైన విరుచుకుపడేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అదే సందర్భంలో సో ప్రాంతీయ అస్తిత్వం నుంచి కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాడిన ఒక యోధుడిగా ఈ ఈ ప్రాంతానికి సంబంధించి సరే రాజకీయాలు వివాదాలు ఎట్లా ఉన్నా కూడా ఈ ప్రాంతం యొక్క అస్తిత్వానికి సంబంధించి నిలబడ్డ పార్టీగా కూడా అటు టీఆర్ఎస్ అలియాస్ BRS పార్టీ కూడా అదే విధంగా ప్రజా పోరాటాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి కొన్ని ఉక్కిరి బిక్కిరి అయ్యే సంఘటనలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అదే సందర్భంలో ప్రభుత్వానికి మాత్రం ఎట్లాంటి డోకా ఉండదు. సో ఇదే విధానంగా కాకుండా ఒక మంచి పరిపాలకుడిగా చేయగలిగినట్లయితే సో రేవంత్ సర్కార్ బ్రహ్మాండంగా రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఐదేళ్ళు కూడా ఉండేటందుకు అవకాశాలు, అట్లాంటి అవకాశాలు దేశంలో ఉండబోతా ఉన్నాయి. సో దానికి సంబంధించి వ్యవహార సరళి కానీ ఇతరత్ర మార్చుకోవాల్సిన అవకాశం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. అదే సందర్భంలో సో ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఇటు BJP కేంద్రంలో అధికారంలో వచ్చినా, Congress పార్టీ అధికారంలో వచ్చినా తెలంగాణకి రావాల్సిన వాటా పెద్ద ఎత్తున కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ మేరకి ఇప్పటివరకు అయితే ఎంతవరకు ఇచ్చారో అవి కేవలం ఇక్కడ నుండి తీసుకెళ్లిన వాటిలోనే కొంత పర్సెంటేజ్ ఇచ్చారు. వేరే రాష్ట్రాలకు సంబంధించి పోల్చినప్పుడు కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అది కూడా ఇటు BRS తోటి కానీ, అటు Congress తోటి కానీ, ప్రజా సంఘాలతోటి కానీ పెద్ద ఎత్తున కూడా ప్రశ్నలు ఎదుర్కొనేటందుకు క్షేత్రస్థాయిలో కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు జరిగిన ఎన్నికలు అనేటివి అభిప్రాయ సేకరణ కానీ, ప్రజలకు సంబంధించిన అనేక అంశాలు కానీ దాంట్లో మిళితమై ఉంటాయి. కాబట్టి సో ఇవి ఈ ఎన్నికలు సో ప్రజల యొక్క నిజమైన ఆకాంక్షలకు ప్రతిబింబాలుగా ఉండవు. ఇది కేవలము ఒక విధానంలో, ప్రజాస్వామిక విధానంలో సో ఆ పార్టీకి సంబంధించి జాతీయ స్థాయిలో ఏ విధంగా ఉండాలి, ఎట్లా అనేది సో ఆ నిర్ణయం మేరకి ప్రజలు కొంత బలపడడం జరిగింది. అదే సందర్భంలో మధ్యతరగతి ప్రజలు కానీ పట్టించుకోకపోవడం వల్ల కూడా ఇటు BRS నుండి అటు Congress నుండి కూడా పెద్ద ఎత్తున కూడా భారతీయ జనతా పార్టీ వైపుగా మొగ్గు చూపినట్లుగా మనకి స్పష్టంగా ఈ ఎన్నికల్లో తేలిపోయింది. సో ఇదే సందర్భంలో సో గెలిచే వాళ్ళు చాలామంది కూడా తక్కువ ఓట్లతోటి గెలిచేందుకు అవకాశం ఉంటుంది. కొన్ని చోట్లలో మాత్రమే ఎక్కువ ఓట్లతోటి గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఇదంతా కూడా ఏం జరుగుతుంది, ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నది. అనేక రకాలైన అనుమానాలు అనుమానాలు కంటే ఎక్కువగా ఒక ఉత్సుకతతోటి మనం ఆ ఫలితాలపైన చూడబోతా ఉన్నాం. సో అన్ని రాజకీయ పార్టీల లోపల కూడా సో ఈ ఒక టెన్షన్ అనేది ఉన్నది. ఒకవేళ Congress పార్టీకి సీట్లు తగ్గితే ఏం జరుగుతుంది, అందరు అనుకున్నట్లుగా పెద్దగా నాలుగు సీట్లు వచ్చినా మూడు సీట్లు వచ్చినా, అటు అసలు Congress పార్టీకి జీరో సీట్లు వచ్చినా కూడా తక్షణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎట్లాంటి డోకా ఉండబోదు అనేది నా యొక్క నిశ్చిత అభిప్రాయం. సో ఈ మేరకి నాలుగు జూన్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎట్లాంటి రాజకీయాలు ఉంటాయో మనం మళ్ళీ ఒకసారి స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అప్పటి వరకు యూట్యూబర్స్లో కానీ బయట బయట కానీ ఇవన్నీ జరిగేటి కూడా ఊహాజనితాలుగానే మనం చర్చించుకోవాలి, చూసుకోవాలి. కానీ పెద్దగా దానిపైన ఏదో జరుగుతుంది, ఏదో పోతుందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రజా సమస్యలు నిజంగా ఏమున్నాయో వాటి పరిష్కారానికి ఏ విధంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దాలి, సో ఏ విధంగా అధికార యంత్రాంగం కానీ సో మిగిలిన వాళ్ళని కానీ ఏ విధంగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి, అన్ని పార్టీల లోపల కూడా సమర్థతకి పెద్దపీట వేయాల్సిన ఆవశ్యకతను ఈ ఎన్నికలు మీకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. అందుకొరకే ఎక్కడ ఉన్నా కూడా సమర్థులకు అన్ని పార్టీల్లో కూడా సో పిలిచి అవకాశాలు ఇచ్చటానికి అవకాశం ఉంటుంది, వాళ్ళ సేవలు కూడా వినియోగించుకుంటేందుకు అవకాశం ఉంటుంది. అలా జరగని పక్షంలో సో చివరికి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా సో డక్కి మొక్కులు తిని అనేక పరిణామాల రీత్యా అవి తగ్గిపోయేటానికి అవకాశం ఉంటుంది. ఒక కొత్త పొలిటికల్ ఫోర్స్ అనేది రాష్ట్రంలో ఆవిర్భవించడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. అట్లా జరగకుండా సో నిష్ణాతులైన వాళ్ళని, సమర్థులను, చిత్తశుద్ధితో ఉన్న వాళ్ళని సో ఈ ప్రజాస్వామ్యం పట్ల కానీ లేదా ఈ నేల పట్ల కానీ ప్రజల యొక్క సంక్షేమం కొరకు చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళకి పెద్ద ఎత్తున కూడా అటు ఉద్యమకారులు కానీ మిగిలిన వాళ్ళకి పెద్ద ఎత్తున కూడా అన్ని రాజకీయ పార్టీల్లో సో మంచి అవకాశాలు రానున్నాయి. వారందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు.